What is the difference between I can run, I able to run? The main difference is ఒకటి రైట్, ఒకటి తప్పు. I can run కరెక్టే, I able to run అన్నది తప్పు. ఎందుకు తప్పు అంటున్నాను ఆలోచించండి. మోడల్ వర్బ్స్ అనే కాన్సెప్ట్ మీరు కంప్లీట్ చేస్తుంటే I can గురించి మాట్లాడుకుందాం. నేను ఒక పని చేయగలను, I can run, నేను పరిగెత్తగలను. ఇప్పుడు ఒక పని చెయ్యగల స్థితిలో మనం ఉంటే ఏబుల్ టుని యూజ్ చేస్తాం. ప్రస్తుతం ఆ స్థితిలో ఉన్నామా, గతంలో ఆ సామర్థ్యంతో ఉండేవాళ్ళమా, ఫ్యూచర్ లో ఉంటామా అన్నదానికి సంబంధించి వాటికి సంబంధించిన హెల్పింగ్ వర్బ్స్ ఉపయోగిస్తాం. నేను ఇప్పుడు పరిగెత్తగలుగుతూ ఉన్నాను, I am able to run అంటే ఇప్పుడు ఆ స్థితిలో ఉన్నా, పరిగెత్తగలుగుతూ ఉన్నా, I am able to run. నేను గతంలో పరిగెత్తగలుగుతూ ఉండేవాడిని, I was able to run. ఇప్పుడు నేను పరిగెత్తలేకున్నా, కాలు నొప్పులు వచ్చాయి, బట్ ఒక రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకుంటాను, తర్వాత నేను పరిగెత్తగలుగుతూ ఉంటాను, I will be able to run. Modal verbs అనే కాన్సెప్ట్ లో ఒక పని చెయ్యగలుగుతూ ఉన్నాము అని చెప్పడానికి ఏబుల్ టుని యూజ్ చేస్తాం. అది ఏ కాలంలో చేయగలుగుతూ ఉన్నాము అని చెప్పడానికి ఆ కాలానికి సంబంధించిన హెల్పింగ్ వర్బ్స్ ని యూజ్ చేస్తాం. I can run, నేను పరిగెత్తగలను. I'm able to run, నేను ఇప్పుడు పరిగెత్తగలుగుతాను, పరిగెత్తగలుగుతూ ఉన్నాను. పెద్ద డిఫరెన్స్ ఏం లేదు కానివ్వండి. I can run అంటే నాకు ఒక సహజ సిద్ధంగా ఒక టాలెంట్ ఉంది, ఆ కేపబిలిటీ ఉంది. అలా కాదు, ఏదో పరిస్థితుల ప్రభావం వల్ల నేను ఈ పని నువ్వు చేయగలుగుతున్నావా, ఎస్ చేయగలుగుతున్నాను, I'm able to run, పరిగెత్తగలుగుతూ ఉన్నాను.